Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part seventy nine. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆ వస్తున్నాన్రా, అప్పుడే బయలుదేరేవాణ్ణి, కానీ మామయ్యతో చిన్న మీటింగ్, అందుకే ఆగాను అంటూ ఉండగా కింది నుంచి గట్టిగా పుష్ప సులోచనమ్మ అరుపులు వినిపించాయి. అంతే, ఫోన్ వదిలేసి పరుగున కిందికి వెళ్ళిపోయాడు శౌర్య. కట్ చేస్తే గంట తర్వాత రిలీఫ్ నర్సింగ్ హోంలో ఉన్నారు వాళ్ళు. ఫ్లాష్ బ్యాక్లో గురునాథం సోఫాలో ఎలా కూర్చున్నాడో అలాగే కూర్చున్నాడు. అసలు ఉలుకు పలుకు లేకుండా, ఎంత పిలిచినా పలకడం లేదు. పైగా వాళ్ళంతా చెమటలు పట్టేశాయి. అది గమనించిన పుష్ప, జయంతి శౌర్యాన్ని గట్టి గట్టిగా పిలిచారు. ఫ్లాష్ బ్యాక్లో అరుపులు అందుకే అన్నమాట. దాంతో హాస్పిటల్కి తీసుకొచ్చారు గురునాథంని. దాదాపు గంట నుంచి లోపల డాక్టర్లు ఒక పక్కన గురునాథంని చెక్ చేస్తున్నారు, మరో పక్కన టెస్టులు చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుందో మాత్రం చెప్పడం లేదు. ఆధునిక వైద్యం అలాగే ఉంటుంది మరి. ఇక సందర్భానికి తగ్గట్టుగా మన లేడీస్ కూడా జయంతి, సులోచనమ్మ ఏడుస్తుంటే పుష్ప మళ్ళీ బంటి వాళ్ళకి నచ్చజెప్తున్నారు. నర్స్ ఇంజెక్షన్ తెమ్మని చెప్పడంతో మన హీరో గారు బయటికి వెళ్ళాడు. ఇక మన హీరోయిన్ లక్కీ మాత్రం చాలా ముఖ్యమైన పనిలో ఉంది. అది కంటిన్యూ చేస్తూనే ఉంది నాన్ స్టాప్గా. ఏంటి ఆ పని అని ఆశ్చర్యంగా ఆలోచిస్తున్నారా? అది చెప్తా. తన తండ్రికి ట్రీట్మెంట్ జరుగుతున్న వార్డు ముందు టెన్షన్తో వెనక్కి చేతులు పెట్టుకొని అటూ ఇటూ అటూ ఇటూ తిరుగుతూ ఉంది లక్కమాంబ. అంతకంటే ఇంకేం చేస్తుంది మరి? తెలుగు సినిమాల ప్రభావం అంతలా ఉంది తన పైన. ఇక శౌర్య అప్పుడే వచ్చి కొన్ని మెడిసిన్స్ తీసుకొని నర్సుకి చెప్పగానే ఆమె అవి తీసుకుని వెళ్ళిపోయింది. మరి కాసేపటికి వార్డ్ నుంచి డాక్టర్ బయటికి వచ్చాడు. వెంటనే శౌర్య డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ మా అంకుల్కి అని శౌర్య నోటి నుంచి మాట బయటికి వచ్చిందో లేదో వెంటనే ఆ డాక్టర్ తన కళ్ళద్దాలు స్టైల్గా తీసి ఒక నిట్టూర్పు విడిచి కమ్ టు my room అంటూ వెళ్ళిపోయాడు. ఊహించని ఆ డాక్టర్ డైలాగ్కి ఉసూరు మంది లక్కీ. ఏంటి లక్కీ ఇది, నువ్వే కాదు ఈ డాక్టర్ నీకంటే పెద్ద యాక్టర్లా ఉన్నాడు అని బంటి అనగానే కోపంగా చూసింది బంటి వంక లక్కీ. లక్కీ చూపుకి బంటికి బట్టి పక్కనే ఉన్నట్లు అనిపించి ఆ వేడికి తట్టుకోలేక దూరంగా జరిగిపోయాడు. ఏమన్నాడ్రా డాక్టరు అంటూ అడిగింది దూరం నుంచి బంటిని పుష్ప. జయంతి సులోచనమ్మ బంటిని చూస్తున్నారు. ఈ డాక్టర్ తెలుగు సినిమాలు బాగా చూసే అలవాటు ఉన్నట్లుంది పెద్దమ్మ, మన లక్కీలాగా, అందుకే ఈ సీన్ని సస్పెన్స్లో పెట్టేశాడు. భయ్యా వచ్చే వరకు మనకు ఏమీ తెలీదు అన్నాడు బంటి. అసలు మా నాన్నగారికి ఏం జరిగిందో ఏంటో అంటూ లక్కీ ఏడుపు ముఖం పెట్టింది. శౌర్య వచ్చేలోపు కాస్త సిచ్యువేషన్కి తగ్గట్టు తన ఎక్స్ప్రెషన్స్ ఉండాలనుకుని. కాసేపటికి టెస్ట్ రిపోర్ట్స్ పట్టుకొని బయటికి వచ్చాడు శౌర్య. శౌర్యాన్ని చూడగానే అందరూ లేచి అతని దగ్గరికి వెళ్ళారు. ముందుగా శౌర్యబాబు, మీ మామయ్యకి ఎలా ఉంది అని జయంతి అడిగింది. నెక్స్ట్ ఏం జరిగింది నాన్న, డాక్టర్ ఏమన్నాడు అని పుష్ప అడిగింది. ఎలా ఉంది నాన్న నా కొడుకుకి అంటూ సులోచనమ్మ కూడా. భయ్యా ఏం జరిగింది అంకుల్కి అని బంటి. బావా మా నాన్నగారికి ఏం కాలేదు కదా అంటూ లక్కీ. ఇలా ఐదుగురు ఐదు వైపుల నుంచే ప్రశ్నలు కురిపించారు శౌర్య పైన. Okay okay cool cool no tension, చిన్న ప్రాబ్లం అని శౌర్య అనగానే మరి ఎందుకు అలా ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయాడు అని అన్నారు వాళ్ళు. ఇదంతా ఈ రాక్షసి లక్కీ వల్లే అయ్యింది అని శౌర్య అన్నాడో లేదో అందరూ కట్టకట్టుకొని గయ్యమన్నారు లక్కీ పైన. నాకు తెలుసు ఈ దొంగముండ నా కొడుకుని మింగుతుందని అని సులోచనమ్మ అనగానే, కాస్త కుదురుగా ఉండమని ఎన్నిసార్లు చెప్పినా వినవు ఎందుకే, చూడు ఇప్పుడు అన్నయ్య పరిస్థితి అని ఒకవైపు నుంచి పుష్ప, లేక లేక పుట్టింది కదా మా ప్రాణాలు తీయడానికి, అందుకే ఇక్కడే దీన్ని వదిలేయమన్నాను, ఆయన నా మాట వింటే కదా దీనిలాగే మొండిఘటం అంటూ జయంతి. తలా ఒకరు నోటికొచ్చినట్లుగా అంటున్నారు లక్కీని. అప్పటి వరకు అందరూ తన వైపు మాట్లాడి వెంటనే ప్లేట్ మార్చేయడంతో షాక్ ఉంది మన లక్కీ. అప్పుడే కౌశిక్ కూడా వచ్చాడు. హాయ్ రా, ఇప్పుడు ఎలా ఉంది మీ అంకుల్కి, అంతా ఓకే కదా అనగానే, అంతా ఓకే కానీ లక్కీ వల్లే అని మళ్ళీ క్యాజువల్గా శౌర్య అన్నాడో లేదో, ఏంటి ఏంటి లక్కీ వల్ల, లక్కీ లక్కీ అందరికీ లక్కీ కనిపిస్తుంది, నా బాధ ఎవరికి కనిపించడం లేదా, మరీ ముఖ్యంగా మీకు అని శౌర్యాన్ని చూస్తూ అరిచి, మా నాన్నగారు మన ఇద్దరిని విడదీద్దామని చూస్తున్నారు అని శౌర్యకి చెప్పి, మా భార్యాభర్తల్ని విడదీస్తామంటున్నాడు నీ కొడుకు, అయినా ఆవిడ కొడుకునే నేనేం చేయలేకపోయాను అని పుష్పాని సులోచనమ్మకి చూపించి, ఇక నీ కొడుకు నేనేం చేస్తాను అని ఆమెను బెదిరించి, అయినా కలికాలం కాకపోతే పెళ్ళైన ఆడపిల్ల తన భర్తతో ఉంటా అంటే తప్ప, దానికి మా నాన్నగారు కళ్ళు తిరిగి పడిపోవాలా? మా ఆయన్ని నేను ముద్దు పెట్టుకుంటే అందరూ నన్ను ఒక ముద్దాయిలా చూస్తారా అంటూ ఓవర్ యాక్షన్ ఉంది లక్కీ. ఏంటి ముద్దా అని కౌశిక్ శౌర్యాన్ని చూస్తూ అనగానే, ఏ ఊరుకోరా అని శౌర్య అన్నాడు. మీరు మంచి సెన్సార్ యాక్సెప్ట్ చెయ్యని లవ్ సీన్ని లైవ్లో మిస్ అయ్యారు భయ్యా అన్నాడు కౌశిక్తో బంటి. రే బంటి అని శౌర్య అనగానే, ఎస్ అన్నయ్య, నేను మీ ఫ్రెండ్ని ముద్దు పెట్టుకున్నాను, అది కూడా పబ్లిక్గా అంటుంది లక్కీ మొత్తం సీన్ వివరిస్తూ సిగ్గుముగ్గు వేస్తూ. ఏయ్ రాక్షసి, నువ్వు ఓవర్ చేయకు, అసలు ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వు నాతో ఉంటా అన్నందుకు కాదు మామయ్య కళ్ళు తిరిగి పడిపోయింది అని శౌర్య అనగానే, మరి ఎందుకు అని అందరూ ఒకేసారి అడిగారు. ఎందుకు బావా అంటే మా నాన్నగారికి నేను మీతో ఉండడం ఇష్టమా? అంతేలే, ఎంతైనా తన ఇంటి పేరును నిలబెడుతున్నాను కదా అంటూ మళ్ళీ సిగ్గుముగ్గు వేస్తుంది శౌర్యాన్ని చూస్తూ తెగ సిగ్గుపడిపోతూ లక్కీ. ఏ పిచ్చి మొద్దు, మార్నింగ్ మామయ్యకి నువ్వు ఓ టాబ్లెట్ ఇచ్చావే, దానివల్ల ఇదంతా. ఇంతకీ ఏం టాబ్లెట్ ఇచ్చావు మామయ్యకి అని అడిగాడు శౌర్య టాపిక్ డైవర్ట్ చేస్తూ. ఏ టాబ్లెటో ఎందుకు ఇస్తాను, బీపీ టాబ్లెట్ క్యూట్గా ఫేస్ పెట్టి అంది లక్కీ. ఇడియట్, అది బీపీ టాబ్లెట్ కాదు, షుగర్ టాబ్లెట్ అన్నాడు శౌర్య. ఇది మరీ బాగుంది, ఆయనకు బీపీ ఒకటి మాత్రమే ఉందా, షుగర్ కూడా ఉంది ఆ ఒంట్లో, ఏదో ఒకటి ఇచ్చాను కదా అని లక్కీ అనగానే, ఒసే దొంగముండా, పొద్దున్నే షుగర్ టాబ్లెట్ వేసుకున్నాడే, నువ్వు మళ్ళీ ఇచ్చి చచ్చావా ఏంటి అని అడిగింది కంగారుగా జయంతి. అదే జరిగింది అత్తయ్య, ఆల్రెడీ ఒక టాబ్లెట్ వేసుకున్నాడు కదా, మళ్ళీ ఇంకొక టాబ్లెట్ వేసేసరికి షుగర్ లో అయిపోయింది, అందుకే అలా ఉలుకు లే పలుకు లేకుండా కళ్ళు తిరిగి పడిపోయాడు మామయ్య అంటూ అసలు విషయం చెప్పాడు శౌర్య. అప్పుడు మన లూస్కి అసలు విషయం అర్థమై నోట్లో వేలు పెట్టుకొని భయంగా శౌర్య వైపుగా చూస్తూ నిల్చుంది బుద్ధిమంతురాల్లాగా. టీ డబల్ సిక్స్ ఛానల్లో ఒక ఫ్లాష్ ఫ్లాష్ న్యూస్ వస్తుంది. సో ఈ మధ్య ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అదేంటంటే టీవీ డబల్ సిక్స్ ఛానల్ వాళ్ళు ఒక న్యూస్ కవర్ చేయడానికి వెళ్తే, అంటే నాకు ఒక చోట ఒక విరహ ప్రేమికుడు తన ప్రేమికురాల్ని వెతుకుతూ కలిశాడు. అనుకోకుండా నాతో అతనికి మాటల సందర్భంలో ఆయన ప్రేమ గురించి చెప్పుకొచ్చాడు. వాళ్ళ ప్రేమ ఇప్పటిది కాదు, మనసంతా నువ్వే సినిమా మొదలైనప్పుడు ఆ సినిమాని చూస్తూ వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. అయితే ఆ విరహ ప్రేమికుడికి అప్పట్లో ఆ ప్రేమికురాలు ప్రేమ అర్థం కాలేదు. ఆమె ప్రపోజ్ చేసినా నీకు నాకు అంతస్తు సరిపోదు అంటూ ఆమె ప్రేమను తిరస్కరించి తన బతుకు పయనంలో ముందుకు వెళ్ళిపోయాడు. బట్ ఇప్పుడు తను ఒక స్థితిలో ఉన్నాడని, ఆమెను సుఖంగా చూసుకోగలనన్న నమ్మకం అతనికి వచ్చిందని, కాబట్టి అతను తన ప్రేమను వెతుక్కుంటూ వచ్చేసరికి ఎక్కడైతే వాళ్ళు కలిశారో ఇది వరకు ఆ కలిసిన చోట ఆమె జాడ లేదని, ఇక ఈ మూడు నెలలుగా ఆమె కోసమే వెతకని చోటు లేదని, తిరగని రోడ్డు లేదని అన్నాడు ఆ విరహ ప్రేమికుడు. అయితే వెంటనే అతని ప్రేమను వెతికి పెట్టే బాధ్యత నాకు తీసుకోవాలనిపించి మన టీవీ డబల్ సిక్స్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు సానుకూలంగా స్పందించారు. సో మనంతు ప్రయత్నం కూడా చేద్దామనిపించి ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అయితే ఆ ప్రేమికురాలి ఫోటో అతని దగ్గర లేదు. మరి మేము ఎలా వెతకాలని అడిగితే మనసంతా నువ్వే సినిమాలో తూనీగా తూనీగా సాంగ్ తనకిష్టమని, వీలైతే మీరు లైవ్లో ఆ పాట పాడండి, ఆమె నా కోసం మీ టీవీ ఆఫీస్ వరకు వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పాడు. కానీ ఆ పాట తెలుగు రాష్ట్రంలో ఉన్న చాలామందికి ఇష్టం, ఎందుకంటే అది చాలా సూపర్ హిట్ సాంగ్ కాబట్టి. అందుకే ఇంకేదైనా వారికి మాత్రమే ప్రత్యేకమైన మిగిలి ఉన్న ఏదైనా జ్ఞాపకం రూపంలో లేదా వస్తువు రూపంలో ఉంటే ఇవ్వండి అని ఆమెను మేము వెతికి పెడతామని, ఆ బాధ్యత మేము తీసుకుంటాం అని అతనికి హామీ ఇచ్చాం. దాంతో అతను చాలా సంబరపడిపోతూ అతని దగ్గర దాచుకున్న ఆమె అరుదైన మధురమైన జ్ఞాపకం తాలూకు వస్తువు ఒకటి మాకు అప్పగించాడు. ఆ వస్తువు ఏంటో, ఆ ప్రేమికుడు కూడా ఎవరో మీరు త్వరలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా చూస్తూ ఉండండి స్మార్ట్ టీవీ డబల్ సిక్స్ అంటూ ముగించింది న్యూస్ రిపోర్టర్ నవ్య. వెంటనే కట్ అని వినిపించింది. మేడం బ్రేక్ తీసుకోండి, ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది షూటింగ్, అప్పటి వరకు అన్నాడు అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి. ఓకే thank you అంటూ వెంటనే తన పేపర్స్ ఒకరికి ఇచ్చేసి తన రూమ్కి వెళ్తున్న నవ్యాని, ప్రేమికులకు న్యాయం చేసే మీరు మరి నా ప్రేమకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు? అందరినీ అర్థం చేసుకుంటారు, మరి నా ప్రేమని ఎందుకు అర్థం చేసుకోలేరు అని వెనక నుంచి వినిపించింది. తిరిగి చూసి అసహనంగా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది నవ్య. వెనకే వచ్చాడు అతను కూడా. ఒకసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు నన్ను ఇలా విసిగిస్తున్నావు అంది చిరాకుగా రూమ్లోకి వెళ్ళి చైర్లో కూర్చుంటూ నవ్య. నేననేది అదే, ఎందుకు మీకు ఒకసారి చెప్తే అర్థం కావడం లేదు, మీరు కూడా నన్ను విసిగిస్తున్నారు అన్నాడు అతను కూడా రెండు చేతులు కట్టుకొని మరి. ఇలాగే న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మా అన్నయ్యకి చెప్పాల్సి ఉంటుంది అంటుంది హెయిర్ కోమ్ చేసుకుంటూ నవ్య. చెప్పుకో, వాడికి నేనేం భయపడను, అయినా మీ అన్నయ్య ఇంకా డ్యూటీలో లేడు, సస్పెండ్లో ఉన్నాడు అన్నాడు. ఎక్కడ ఉన్నా టైగర్ని టైగర్ అనే అంటారు అంటుంది నవ్య. అవునా, కానీ అడవిలో ఉన్న టైగర్కి సర్కస్లో ఉన్న టైగర్కి చాలా తేడా ఉంటుంది, అది ముందు మీరు తెలుసుకోండి అన్నాడు అతను. ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు, మీరు సర్కస్లో ఉండే టైగర్, బట్ మా అన్నయ్య అడవిలో ఉండే టైగర్ అంటుంది పొగరుగా నవ్య.
ఓయ్ ఓవర్ చేయకు, త్వరగా ఓకే చేసి చాలా పని నీతో అంటాడు. అతన్ని కోపంగా చూస్తూ, ఏంటి ఎక్స్ట్రాల్ మాట్లాడుతున్నావు, ఏం చేస్తావు ఓకే చేస్తే అని కోపంగా ముందుకు వచ్చి అతని కళ్ళల్లోకి చూస్తూ అడుగుతుంది నవ్య. ఎత్తుకెళ్ళిపోతాను దూరంగా, ముందుగా హనీమూన్, ఆ తర్వాత ముద్దు ముద్దుగా ఓ నలుగురు పిల్లలు, ఇక చివరాఖరికి మన పెళ్ళి అన్నాడు. విన్నావు కదా అన్నయ్య ఎలా మాట్లాడుతున్నాడు, మీరు నమ్మరు కదా నేను చెప్తే అంటూ శౌర్యకి కంప్లైంట్ చేస్తూ అంటుంది. అప్పటికే ఆమె ఫోన్ నుంచి కాల్ వెళ్ళింది, స్పీకర్ ఆన్ చేసి ఉంచింది. అది చూసుకోకుండా కౌశిక్ మాట్లాడడంతో శౌర్య మొత్తం వినేశాడు. సేమ్ టైం షాక్లో ఉన్న కౌశిక్, ఎందుకు వాడికి కాల్ చేశావు అంటూ ఫోన్ లాక్కొని కాల్ కట్ చేశాడు. బాగా అయ్యిందా, మళ్ళీ నాతో పెట్టుకోకు అంటుంది కోపంగా నవ్య. అంతలోనే మళ్ళీ శౌర్య కాలింగ్ కౌశిక్కి. అబ్బా అనుకుంటూ కౌశిక్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా కొంచెం బిజీగా ఉన్నాను అన్నాడు. అక్కడ ఏం చెప్పాడో తెలియదు కానీ ఆ వస్తున్నా చస్తున్నా అంటూ ఫోన్ కాల్ కట్ చేసి తర్వాత చెప్తా నీ పని అంటూ వెళ్ళిపోయాడు. వెంటనే వెనక నుంచి మెల్లిగా నవ్వుకుంది నవ్య కౌశిక్ని చూసి. ఇప్పుడు ఎలా ఉంది మామయ్య హెల్త్ అని అడిగాడు శౌర్య హాల్లో కూర్చున్న గురునాథంని. ఇప్పుడు పర్లేదు అన్నాడు ముభావంగా గురునాథం. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.